హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా బాగుంది కదూ. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మరేం లేదులేండి, నేను కాలు జరుపుతుంటే ఆ కాలు తగిలి ఉంటుంది, మన్నించండి అన్నాను. ఇంకా ఏం జరుగుతుందో అని కంగారు పడుతూ త్వరలో టీ పార్టీ ముగించి మరి కొంచెం సేపు ఈ మాట ఆ మాట చెప్పుకుంటూ కాలక్షేపం చేశాం. యజమానురాల దగ్గర సెలవు తీసుకుని బయలుదేరాం. బయటకొచ్చి చూస్తుంగదా ఆ పొడుంగాడు ఇంకా రాలేదు. ఇదేమిటో ఈ వింత అని నేను మళ్ళీ లోపలికి వెళ్ళాను. వాడొచ్చే సూచనలేమీ కనబడలేదు. యజమానురాలు ముఖంలో చిరాకు కనబడుతుంది. నాకు ఒళ్ళు మండింది. ఏం ఇంక రావేం అన్నాను. నేను ఈ రాత్రి ఇక్కడే ఉండి ఉదయాన్నే రూమ్కి వెడదామనుకుంటున్నానన్నాడు. నాకు విపరీతమైన కోపం వచ్చింది. యజమానురాలు మా సంభాషణ వింటూ నవ్వు తుళ్ళు లేకుండా అక్కడే నిలబడింది. ఏమిటి ఈ రాత్రి ఇక్కడే ఉంటావా? నీకేమైనా మతిపోయిందా ఏమిటి? నీ సౌఖ్యమే కాని వారి ఇబ్బందులేమీ గమనించక్కర్లేదా? ఉదయాన్నే రావడమే ప్రథమ తప్పిదం, తరువాత మరికొన్ని ఘోరాలు చేశావు. ఇవన్నీ చాలక మళ్ళీ రాత్రి ఇక్కడే పడుకుంటానంటావేమిటి? చుట్టానివై వచ్చి దెయ్యమై పట్టుకున్నట్టు వారిక్కడ ఇంకో మంచం, పరుపు, రగ్గులు అన్నీ ఇక్కడ అమర్చి ఉంటాయనుకుంటున్నావా? రా వెడదామన్నాను. పోనిద్దురు, మంచం లేకపోతే నేను వారి మంచం కింద పడుకోగలను అన్నాడు. యజమానురాలు నవ్వు ఆపుకోలేక అవతలికి పరిగెత్తింది. నేను వాడిని రెక్క పట్టుకొని వాడి కోటు హ్యాటు తీసుకోమని మాట్లాడకుండా బయటికి ఈడ్చుకొచ్చాను. వాడు లాభం లేదనుకుని కిక్కురు మనకుండా చక్కా వచ్చాడు. ఇంకను వాడిని ఏమని ఏం లాభమని. మళ్ళీ మటుకు వెనక్కు తిరిగి రాక తిన్నగా ఇంటికి వెళ్ళు. కాసేపుండి నేను మళ్ళీ వచ్చి చూస్తాను. నువ్వు నీ గదిలో కనబడకపోతే నువ్వెక్కడున్నా వెతికి పట్టుకొని డొక్కలు బద్దలు చేస్తాను, జాగ్రత్త అని వాడిని ముందుకు తోశాను. మా దారిన మేము వాళ్ళ బసకు వాళ్ళు చేరుకున్నాం. వాడు తిన్నగా ఇంటికి పోయాడు. ఈ వ్యవహారమంతా ఊళ్ళో ఎలా పాకిందో తెలియదు కానీ మళ్ళీ ఎవళ్ళు ఏ పార్టీకి వీడిని పిలవలేదు. దేశం కాని దేశంలో ఉన్నప్పుడు ఆ దేశస్థులకనుగుణంగా ఉండేటట్టు మనం మసులుకోకపోతే ఎలాగో చెప్పండి. ఒక రోజున ఏదో సెలవొచ్చింది. కాలేజీలు, ఆఫీసులు, ఫ్యాక్టరీలు వగైరా సమస్తం మూసేశారు. ఏటేటా వచ్చే సెలవేనట అది. ఆ రోజున పొరుగుళ్ళకు పోయే వాళ్లతో రైళ్లు కిక్కిరిసుంటాయి. ఏ రైలు స్టేషన్లో చూసినా స్టేషన్ నిండా జనమే. ఊళ్ళో ఏ పనీ లేకుండా తిరిగే జన సమూహాలతో హోటళ్ళు, సినిమాలు, విహార స్థలాలు, వినోద స్థలాలు, క్రీడా స్థలాలు, కొండలు, పార్కులు ఎక్కడ చూసినా నేల ఈనినట్లు స్త్రీ పురుషాదులతో బాలబాలికలతో నిండిపోయినవి. చిత్రమేమిటంటే ఇంత జనసమ్మర్దమున్నా ఎక్కడా త్రొక్కిడగాని, ఒకళ్ళనొకళ్ళు తోసుకోవడం గాని, చిల్లర దెబ్బలాటలు కాని, ఒకళ్ళనొకళ్ళు మాటామాటా అనుకోవడం గాని కనిపించదు. ఇంతమంది జనమున్నా మన తీర్థాల్లో ప్రజల్లోలాగా ఇక్కడ జనం మైమరచి సంచరించరు. అందరూ ఏకకంఠంతో మాట్లాడిన శబ్దమైనా వినపడదు. అక్కడక్కడా నవ్వులు మటుకు వినపడతాయి. జనసమూహం ఊరమ్మట బలాదూరు తిరిగేవారు తిరుగుతుంటే, ఆరుబయట ఆడుకునే ఆటలు టెన్నీస్, బ్యాడ్మింటన్ వగైరా ఆడుకునేవాళ్ళు సెలవు రోజున గనుక రోజంతా ఉండే సినిమాలకు వెళ్ళేవారు. ఊరికే కబుర్లు చెప్పుకుంటూ రోడ్లంట తిరిగేవాళ్ళు, బట్టలు, వస్తువులు వగైరా సామాన్లతో నిండివున్న పెద్ద దుకాణాల దగ్గర నిలబడి అద్దాల తలుపుల వెనక అందంగా అమర్చబడిన వస్తు సముదాయాన్ని గంటల తరబడి చూస్తూ నిలబడే స్త్రీ జనం, వీళ్ళను చూస్తూ ఆనందించే నాబోటి ఏకాకులతో రోడ్లు కిటకిటలాడుతూ ఉన్నాయి. మరికొందరు కొంచెం నడి వయస్సు వాళ్ళు, వయస్సు ముదిరిన వాళ్ళు ఒక పబ్లిక్ హౌసులోకి వెళ్ళి అక్కడ కొంచెం మద్యపానం చేస్తూ స్నేహితులతో ఓ గంట గడిపి అక్కడి నుంచి మరో చోటకి, అక్కడి నుంచి మళ్ళీ మరో చోటకి ఇలా గంటకొక పబ్బు చప్పున మారుతూ ఆ రోజంతా గడిపే సోదరులు కొందరు. అన్ని గంటలు మద్యపానం చేసినా మన వాళ్ళకు మల్లే పెద్ద పెద్ద కేకలు వేయడం, దెబ్బలాడడం, హద్దుమీరి సంచరించడం సాధారణంగా కనిపించదు. మేము అంటే మన దేశస్థులం ఇంట్లో చదువుకుంటూ కూర్చునో, స్నేహితుల ఇళ్ళకు వెళ్ళో కాలక్షేపం చేసుకుంటూ సాయంత్రం కొండమీదకు బయలుదేరాం. నేను బయలుదేరి ఇవతలికొచ్చేటప్పటికి మరికొందరు మిత్రులు కూడా కలిసి ఈవేళ చెడుగుడు ఆడాలని బయలుదేరాం. వెడుతుంటే ఒక చిత్రమైన తమాషా జరిగింది. రోడ్డు మనుషులతోటి, వివిధ వాహనాలతోటి కిక్కిరిసి ఉన్నది. రోడ్డు ఈ పక్క నుంచి ఆ పక్కకు వెళ్ళడం చాలా కష్టంగానూ, ప్రమాదభరితంగానూ కనపడ్డది. అయినా ఒకచోటు దాటడానికి తప్పనిసరై ఆ ప్రయత్నం మీదే ఎవరికి వారే విడివిడిగా తొందరగా దాట ప్రయత్నం చేస్తున్నాం. నా పక్కనే ఒక నడి వయస్సు దాటిన మనిషి ఈ రోడ్డు దాటే ప్రయత్నంలో కొంచెం తూలుతూ నడుస్తున్నాడు. వాడెక్కడ పడిపోతాడో, ఏం ప్రమాదం జరుగుతుందో అనే భయంతో నేను దగ్గరకు వెళ్ళి అతని చేయి పట్టుకుని, రండి, నేను జాగ్రత్తగా తీసుకు వెడతాను, మీకేం భయం లేదు అన్నాను. అతనొక పెద్ద నవ్వు నవ్వి నా చేయి విదిలించుకొని నాకేసి నిదానంగా చూస్తూ పడబోయి నిలదొక్కుకొని, అబ్బాయీ, నీ వయస్సుకి ఇంత మధిర పుచ్చుకోకూడదు. చూశావా, అది భరించక ఎలా తూలుతున్నావో?
కొంచెం జాగ్రత్తగా వెళ్ళు. నాకు తొందర పని వుంది అని తూలుతూ ముందుకు సాగాడు. బళ్ళ రద్దీ చాలా ఎక్కువగా వుంది. వర్షధారల మధ్యను అర్జునుడు రథం నడిపినంత నేర్పుతో ఈ వాహనాలన్నీ తప్పించుకు నడవాలి. ఈ మనిషి ఇంకొక్క నాలుగడుగులు ముందుకు వేసి దభీమని కిందపడబోయి ఎదరవైపునుంచి వస్తున్న ముప్పై ఏళ్ళ స్త్రీ మీద పడి ఆమెను గట్టిగా పట్టుకుని నిలబడి నవ్వుతూ ఆమెకేసి చూసి కొంచెం ముద్దు మాటలతో thank you dear. కష్టంమీద ఆమె చీదరించుకుని ఆ వాసన భరించలేక ఆ మనిషిని అవతలికి తోసెయ్యబోయింది. అతనామెను మరింత గట్టిగా పట్టుకుని అన్నాడు. ఉంటే నిలబడతాం. విడిపోతే పడిపోతాం. అన్నాడు చాలా గంభీరంగా. రోడ్డు దాటుతున్న జనమంతా నిలబడి విరగబడి నవ్వారు. బండ్లు ఎక్కడివి అక్కడ నిలిచిపోయాయి. ఆమె ఎంతో సిగ్గుపడిపోయింది. ఎవరో ఎక్కడినుంచో ఒక కానిస్టేబులు వచ్చి ఈ మనిషిని ఇవతలకు లాగి ఆవిడకు క్షమాపణ చెప్పి జాగ్రత్తగా వెళ్ళమని చెప్పాడు. మేం కులాసాగా నవ్వుకుంటూ చెడుగుడు ఆటకు వెళ్ళాం. అక్కడ ఒక స్కాచ్ స్నేహితుడు కూడా మమ్మల్ని కలుసుకున్నాడు. వాళ్ళొక పార్టీగా, మేమొక పార్టీగా చెడుగుడు బ్రహ్మాండంగా ఆడాం. చుట్టుపట్ల కొన్ని వందలమంది ప్రేక్షక సమూహం హర్షధ్వానాల మధ్యను నాటి ఆట ఎగ్జిబిషన్ ఆటలా తయారయింది. ఇంకనూ ఒక రోజున ఎప్పుడో మ్యాచ్ ఏర్పాటు చేయాలని నిశ్చయం చేసుకుని విడిపోయాం. నేనూ, మనవాళ్ళు కొందరూ కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుని బయలుదేరి వస్తుంటే మరొక చిత్రమైన సన్నివేశం కనబడ్డది. ఇక్కడ కొందరు విద్యాధికులు వారు వారభ్యసించిన విద్యల్లో పండితులైన వాళ్ళు జీవనోపాధికి ఏ ఉద్యోగం చేస్తున్నా తమరభ్యసించిన శాస్త్రమును మరిచిపోక బోటనీ చదివినవాళ్ళు బోటనీని గురించి, జియాలజీ చదివినవాళ్ళు ఆయా శాస్త్రాలకు సంబంధించిన వస్తు విశేషాలను సేకరించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అందులో ముఖ్యంగా ఎంటిమాలజీ అనగా క్రిమి కీటకాదులకు సంబంధించిన విద్యనభ్యసించినవారు ఏదైనా కొత్త రకం ఎగిరే రంగురంగుల రెక్కల పురుగునుగాని, సీతాకోకలు గాని కనబడితే వాటినెలాగైనా ఒక్క పురుగునైనా మచ్చుకు పట్టుకోవాలనే ప్రయత్నం చేస్తుండడం నేను చాలాసార్లు చూశాను. ఆ రోజున మేము ఇంటికి వెళుతుంటే అప్పటికి బాగా చీకటిపడి దీపాలు పెట్టారు. జనసమ్మర్దం చాలావరకు తగ్గిపోయింది. మేము నడిచి వెడుతుంటే ఒక లాంతరు స్తంభం దగ్గర ఒక పాదారి నిలబడి ఆ దీపంకేసీ, దాని చుట్టూ పరిభ్రమిస్తున్న రెక్కల పురుగుల కేసి తదేక దీక్షగా చూస్తున్నాడు.